నేను తక్కువ మాట్లాడుతున్నాను కాబట్టి అందరికీ తెలుసు. చాలా సందర్భాల్లో, మీటింగ్లో, సమావేశాల్లో మాట్లాడాలని తక్కువ మాట్లాడతాను, తెరవెందుకు పనిచేస్తాను ఏ ఉద్యమానికైనా. చాన్ భాష గురించి నేను ఇదే ఆర్కేనగర్లో ఒక అమ్మాయి ఇక్కడే ఉన్నాను. నేను అతను కలిసి ఆ అమ్మాయికి టీబీ పేషెంట్ అయితే ఆ అమ్మాయికి ఆపరేషన్ చేసిన డబ్బులు లేదని నా కన్సల్టెంట్ చెప్తే, నేను అప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ పెట్టి ఆ అమ్మాయి పోస్ట్ పెట్టి, ఆ తండ్రిని ఆ అమ్మాయిని పోస్ట్ పెట్టి దాదాపు 2,60,000 రూపాయలు ఆ అమ్మాయికి డబ్బులు ఇచ్చి ఆ అమ్మాయి ఆపరేషన్ చేసి ఆ అమ్మాయి పని లేకుండా చేర్పించారు చాన్ భాష. ఆ అమ్మాయి సోదరుడికి పని లేకుండా చేర్పించారు చాన్ భాష. ఆ అమ్మాయి ఇప్పుడు పని చేసుకుంటుంది. వాళ్ళ నాన్న కూడా ఆర్కే నగర్లో వాళ్ళ అమ్మాయి ఇంటికి అతి దగ్గరలోనే, అమ్మ దగ్గరలోనే ఆ అమ్మాయికి 2 సంవత్సరాల మీరు చేతులు చెప్పుకోకూడదని మా పెద్దలు అంటారు కాబట్టి ఇప్పుడు అవసరమైతే గారు చెప్తున్నాను. నేను ఆ అమ్మాయికి దాదాపు 2 సంవత్సరాల రేషన్ వేశాను. దాదాపు 10 లక్షల అమ్మాయి టీబీ పేషెంట్ కాబట్టి ఆ అమ్మాయి మాంసం తినాలంటే ఆ అమ్మాయికి ప్రత్యేకమైన ఒక మాంసం తీసుకుని వెళ్ళి ఆ అమ్మాయికి దాదాపు 20 కిలోలు 25 కిలోలు మాంసమున అప్పుడు అమ్మాయి నాకు చెప్పడం వల్ల చెప్పాను నేను. తర్వాత ఆ అమ్మాయికి ఇంటి వద్ద సరిగ్గా లేదు, ఇల్లు సరిగా లేదు, ఇంట్లో దుర్వాసన ఉంది, మంచం లేదు, దుప్పటి లేదు, కనీసం.